Hi everyone, welcome to my channel. I'm Madhavi Reddy, I'm certified financial planner. So ఈ వీడియో ఎస్పెషల్లీ mutualfunds గురించి మనం చెప్తామండి. సో ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి ఎస్ఐపిస్ ద్వారా చాలా వరకు ఇన్వెస్ట్ చేస్తున్నారండి. ఆల్మోస్ట్ mutualfund industry AUM మనం చూసుకుంటే ఆల్మోస్ట్ 50 ల్యాక్ క్రోర్ అయింది. Almost 1 trillion amount అనేది ఎస్ఐపిస్ ద్వారా మనకి mutualfund ఇండస్ట్రీకి వచ్చింది. అండ్ 7 క్రోర్ ఎస్ఐపి అకౌంట్స్ అయ్యాయి. సో you can understand ఎంతమంది ఈ ఎస్ఐపిస్ ద్వారా పెడుతున్నారు. బట్ మనం ఏం చేస్తున్నాం మిస్టేక్స్, అది 2023లో ఏం జరిగింది, 2024లో మన స్ట్రాటజీ ఎలా ఉండాలి మ్యూచువల్ ఫండ్స్లో. సో చాలామంది 2023లో ఎక్కువగా స్మాల్ క్యాప్స్ ఫండ్స్లో పెట్టారండి. ఎందుకంటే రిటర్న్స్ అనేవి చాలా బాగా ఎక్కువగా వచ్చాయి మనకి. లార్జ్ క్యాప్ ఫండ్స్ చూసుకుంటే 20% ఆన్ అండ్ యావరేజ్ వస్తే, మనకి మిడ్ క్యాప్స్లో 30% వస్తే, స్మాల్ క్యాప్స్లో 40% కూడా వచ్చిన స్కీమ్స్ ఉన్నాయండి. సో అందుకనే అందరూ ఎక్కువగా స్మాల్ క్యాప్స్ ఫండ్స్లో మనకి 2023లో అమౌంట్ అనేది ఎక్కువగా పెట్టారు. So but this year you can change some strategy అండి. ఎందుకంటే మార్కెట్స్ ఎప్పుడైనా హైలో ఉండేటప్పుడు వాల్టిలిటీ ఉంటుంది. వాల్టిలిటీ ఎప్పుడైనా మనకి వచ్చిందంటే మార్కెట్ పెరిగినప్పుడు ఎలా అయితే ఈ స్మాల్ క్యాప్స్ ముందుగా పెరుగుతున్నాయో, మార్కెట్ పడిపోతున్నప్పుడు కూడా ముందుగా పడిపోయేది ఈ చిన్న చిన్న కంపెనీలే మనకి ఎక్కువగా కరెక్ట్ అయిపోతాయండి. So we need to be very careful in 2024. So we recommend మీ దగ్గర ఒక 1 ల్యాక్ రూపీస్ ఉన్నట్లయితే ఒక 50,000 వరకు లార్జ్ క్యాప్లో పెట్టండి, ఒక 30,000 వరకు మిడ్ క్యాప్లో పెట్టి 20,000 మాత్రమే మీరు స్మాల్ క్యాప్స్లో పెట్టండి. కొంచెం స్మాల్ క్యాప్స్లో రిస్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగా దాని మీద ఉండే కొంచెం దాని మీద ఉండే పోర్ట్ఫోలియో మీద దాని మీద ఉండే ప్రపోర్షన్ అనేది మీరు 2024లో లార్జ్ క్యాప్ నుంచి కొంచెం షిఫ్ట్ అవ్వాలని, అంటే స్మాల్ క్యాప్ నుంచి లార్జ్ క్యాప్కి షిఫ్ట్ అయితే బాగుంటుంది. అండ్ ఈ ఎస్ఐపిలో మ్యూచువల్ ఫండ్స్లో చాలా వరకు మనము షార్ట్ టర్మ్ వ్యూతో ఉన్నారండి. So we do recommend mutual ఫండ్స్కి వచ్చినప్పుడు అంత షార్ట్ టర్మ్ వ్యూతో రాకండి. సో అట్లీస్ట్ ఒక 5 years, 7 years, 8 years వ్యూతో వస్తే మీకు వండర్ఫుల్ రిటర్న్స్ అనేవి మనము చెక్ చేసుకోవచ్చు. అండ్ there are అంటే ఈసారి మనకి అంటే కొన్ని స్కీమ్స్ అండి. అంటే I wanted to give you some schemes as an example for each కేటగిరీలో ఏ బాగా పెర్ఫార్మెన్స్ చేశాయి అనుకుంటే, ఇండెక్స్ ఫండ్స్లో మనకి యూటీఐ ఇండెక్స్ ఫండ్స్, లార్జ్ క్యాప్లో Nippon large caps and mid క్యాప్స్లో quant mid cap and small క్యాప్స్లో SBI small cap and flexi క్యాప్స్లో Parag Parikh flexi cap and international funds చూసుకున్నట్లయితే మోతిలాల్ ఓస్వాల్, సో హైబ్రిడ్ ఫండ్స్లో ఐసిఐసిఐ, ఇలా కొన్ని స్కీమ్స్ మనకి బాగా పెర్ఫార్మెన్స్ చేశాయండి. So all the best for your investments for 2024. For more details you can contact us for more strategies. So thank you so much.